వైకుంఠ‌పురం దేవస్థానంలో క‌ళాన్యాస‌పూర్వ‌క శిఖ‌ర ప్ర‌తిష్ఠ మ‌హా సంప్రోక్ష‌ణ కార్యక్రమాలు రెండవ రోజు వైభవంగా జరిగాయి. శ్రీ స్వామి అమ్మవార్ల విమాన గోపురాల శిఖర ప్రతిష్ఠ, ఇతర కార్యక్రమాలను పూజా కార్యక్రమాలతో నిర్వహించారు.
tenali లో ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి వైకుంఠ‌పురం దేవస్థానంలో క‌ళాన్యాస పూర్వక శిఖర ప్రతిష్ఠ మహా సంప్రోక్షణ కార్యక్రమాలు రెండవ రోజు మంగళవారం ఎంతో భక్తిపూర్వకంగా నిర్వహించారు. సోమవారం నుండి బుధవారం వరకు మూడు రోజుల పాటు జరగనున్న శిఖర ప్రతిష్ఠ మహోత్సవాలలో భాగంగా మంగళవారం విశేష పూజా కార్యక్రమాలు జరిగాయి. ఉదయం ఎనిమిది గంటల నుండే ఆలయంలో విశ్వక్సేన ఆరాధన, పుణ్యావచన, పంచగవ్య ఆరాధన, పంచగవ్య ప్రాసన, ప్రధాన కుంభాలకు ఆరాధన, అగ్నిమథనం, ప్రధాన అగ్నినందు సర్వకుండేషు అగ్ని ప్రతిష్ఠ, యుక్త హోమాలు నిర్వహించారు. అదేవిధంగా శ్రీ స్వామివారికి, అమ్మవార్లకు, శ్రీ భూ వరాహస్వామి మూలమూర్తులకు అష్టకలశ స్నపన, విశేష అభిషేకం జరుపగా శిఖరాలు నూతన ఉత్సవమూర్తులకు శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి పంచగవ్యాధివాసము, క్షీరాబ్దివాసము, జలాధివాసము, అధివాసము హోమములు నిర్వహించారు. ఆయా కార్యక్రమాల్లో సహాయ కమిషనర్ ఎం తిమ్మానాయుడు, పాలక మండలి సభ్యులు పాల్గొన్నారు. ఉత్సవాల వివరాలను ఆలయ అర్చకులు వివరించారు. ఇదిలా ఉండగా ఉత్సవాల్లో చివరి రోజైన బుధవారం ఉదయం నుండి విశేష పూజా కార్యక్రమాలతో పాటు పెద్ద సంఖ్యలో భక్తులకు అన్నదాన కార్యక్రమం జరగనుంది.
శ్రీ లక్ష్మీ పద్మ సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం, వైకుంఠ‌పురం, tenali. ఉదయం ఆలయ బలిహరణ, అగ్ని ప్రణయములు, ప్రధాన కుంభములకు ఆరాధన, విశేషణ అర్చన, ఉత్సవ హోమములు, సర్వదేవత పారమార్థ మహాశాంతి హోమములు, శ్రీ స్వామి అమ్మవారుల శిఖరములకు నూతన ఉత్సవ విగ్రహములకు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి ధాన్యాది నివాసము పౌర సరఫరా శాఖ మంత్రి అయిన నాదెండ్ల మోహన్ గారు ఆధ్వర్యంలో అన్ని జరుపు జరుపబడుచున్నవి. రేపు భక్తులు అనేకంగా పాల్గొని తీర్థప్రసాదంలో పాల్గొ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలు మూడు రోజులు పెట్టడం జరిగింది. నిన్న ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, విశేష హోమాలు నిర్వహించడం జరిగింది. నిన్న సాయంత్రం అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, విశేష శాంతి హోమాలు చేయటం జరిగింది. తర్వాత స్వామివారికి వాస్తు పూజ చేయటం జరిగింది. ఈరోజు ఉదయం విశేషమైనటువంటి అగ్నిమథనం, అంటే అగ్నిమథనం కర్పూరం వేసి వెలిగించడం కాదు.